కొద్దిసేపటి క్రితం పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకున్న వైఎస్ భారతి. వైఎస్ భారతి మాత్రం ఇలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకోవడంతో అందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోయారట. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వైసీపీ నేతలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి భార్య ఇలా ఒకరి దగ్గరికి వెళ్ళి ఇలా కన్నీళ్లు పెట్టుకోవడం ఏంటి అంటూ ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారట. మరింతకీ పూర్తి విషయం ఏంటో తెలుసుకుందాం. జగన్ రాజకీయ రంగంలో ఎంతో మంచి పొలిటీషియన్ లీడర్గా తనకంటూ ఒక మంచి ప్లేస్ని అలాగే స్టార్డమ్ని సంపాదించుకున్నారు. కానీ ప్రతిపక్ష పార్టీలపై ఎప్పటికప్పుడు విమర్శలు గుప్పిస్తూ తనకంటూ ఒక జీరో పర్సెంటేజ్ అంటూ ఒక వాక్యాన్ని కూడా సొంతం చేసుకున్నారు. అయితే ఆ వాక్యాలన్నీ విన్న తన భార్య వైఎస్ భారతి మాత్రం ఎంతగానో ఎమోషనల్ అయిపోయింది. నా భర్త కేవలం ఇలా ప్రతిపక్ష నాయకులపై చేస్తున్న విమర్శల వల్లనే ఆయనని హీరో కాదు జీరో అంటూ వ్యాఖ్యలు ఇస్తూ ఉన్నారు అంటూ ఎంతగానో ఎమోషనల్ అయిపోయి వెంటనే ఈ వ్యాఖ్యల గురించి మాట్లాడుకోవడానికి వైఎస్ భారతి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇంటికి చేరుకుందట. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, నా భర్త సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలోనే ఎక్కువగా ఉంటారు. ఆయన గురించి నాకు బాగా తెలుసు. ఎప్పుడు చూసినా కానీ ప్రజాసేవ అంటూ కంటికి నిద్ర కూడా పోరు. ఆయన అంత గొప్ప సేవా రంగంలో చేస్తుంటే ఆయనపై మాత్రం మీరు ఇలాంటి బురద జల్లడం అసలు కరెక్ట్ కాదు. ఆయన రాజకీయం ఎంతో స్వచ్ఛంగా చేస్తాడు. అక్రమాస్తులు మాకేమీ లేవంటూ చెప్పుకోవచ్చిందట. అయితే దీంతో స్పందించిన పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడారట. నేను మాట్లాడిన దానికి మీరు మాట్లాడిన దానికి చాలా తేడా ఉంది. అక్రమాస్తులు అంటే కేవలం మీరు దోచుకున్నారని కాదు. ఈ ప్రభుత్వం చాలా దగ్గర నుంచి ఎన్నో రకాలుగా ఆస్తులను లాక్కొని ఏం చేస్తుందో ఏమో ఎవరికీ తెలియదు. అది మాత్రమే కాకుండా నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతూ నన్ను ఎంతగానో మనోవేదనకి గురి చేశారు సీఎం జగన్. అయినా కానీ నేను మాత్రం ఎంతో ఓర్పుతో సహనంతో ఉన్నాను. కానీ నాపై ఇలాంటి విమర్శలు చేసినందుకు నా అభిమానులు తట్టుకోలేక మీ భర్త అయిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా హీరో నుంచి జీరో స్టేజ్కి తీసుకువచ్చారు అంటూ సమాధానం ఇచ్చారట. ఏదైతే ఇప్పుడు మాత్రం అన్ని విషయాలు పూర్తిగా తెలుసుకున్న వైఎస్ భారతి ఒక్కసారిగా కంగు తిందట.